శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే నెల రాశి ఫలాల్లో భాగంగా ఈ మాసం మిథున రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకునే దానికంటే ముందుగా అసలు మిథున రాశి అంటే మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఈ మిథున రాశికి ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతులు ఎలా ఉన్నాయంటే భాగ్యస్థానంలో, కుంభంలో, మూల త్రికోణంలో, స్వక్షేత్రంలో శని సంచారం జరుగుతోంది. అష్టమ శని అయిపోయింది. భాగ్యస్థానంలో శని మంచి స్థానంలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఈ తొమ్మిదవ స్థానంలో శని సంచారం, కుంభంలో శని సంచారం వల్ల మిథున రాశి వారికి వారి యొక్క జీవితకాల యాంబిషన్ అంటే జీవితకాల కోరిక ఏదైతే ఉంటుందో అది నెరవేరే అవకాశం ఈ కుంభంలో శని సంచరించేటప్పుడే జరుగుతుంది. అంటే మీకు ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఈ పని చేస్తే బాగుంటుంది, నాకు ఇది కావాలి అనేటువంటి అంశం ఏదైతే ఉంటుందో అది ఈ కుంభంలో శని సంచరించేటప్పుడే మీకు సఫలీకృతం కావటం, సానుకూలం కావటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక లాభస్థానంలో గురుడు మేషరాశిలో సంచరించడం జరుగుతోంది. ఈ గురుగ్రహ సంచారం కూడా అత్యంత అనుకూలంగా ఉంది. ఈ గురుగ్రహ సంచార ప్రభావం వల్ల ఆ సోదర సోదరి వర్గం నుంచి అనుకున్న దానికంటే ఎక్కువ సహాయ సహకారాలు లభిస్తాయి. దూరంగా ఉన్న, విదేశాల్లో ఉన్న, అలాగే స్వదేశంలో దూరంగా ఉన్నటువంటి బంధుమిత్రుల నుంచి కూడా మీకు కావలసినటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు లభించటం, శుభకార్యాలు చేయటం, తీర్థయాత్రలు చేయటం, పుణ్యక్షేత్రాలు సందర్శించటం, ఇష్టదేవతా దర్శనం, ఇటువంటివన్నీ కూడా మంచి పరిణామాలన్నీ కూడా కలిగే అవకాశాలు ప్రస్ఫుటంగా గోచరిస్తున్నాయి. ఇక మిథున రాశి వారికి పుత్ర సంతానం ఎవరికైతే ఉంటుందంటే మగపిల్లలు ఎవరికైతే ఉంటారో వాళ్ళ యొక్క సంతాన పురోగతి, అభివృద్ధి అనేటువంటిది ఈ గురుగ్రహ ప్రభావం వల్ల అద్భుతంగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ గురుగ్రహ సంచార రీత్యా మిథున రాశి వారికి వాళ్ళు చేసేటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ఏ రకమైనటువంటి మార్పు జరిగినా లేదా ఏదైనా కొత్త ప్రాజెక్ట్ చేపట్టినా కూడా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మంచి లాభం పెరుగుతుంది. అంటే మిథున రాశి వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే వాళ్ళ వ్యాపారంలో టర్నోవరు, టర్నోవర్ తాలూకు లాభాలు కూడా ప్రస్ఫుటంగా పెరుగుతాయి. ఉద్యోగస్తులకైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా జీతభత్యాలు పెరగటం, రావాల్సినటువంటి బకాయిలన్నీ రావడం జరుగుతుంది. ఇక కాంట్రాక్టర్స్కి మీ బిల్స్ అన్నీ కూడా క్లియర్ అవ్వటం జరుగుతుంది. ఇటువంటి శుభ పరిణామాలు గురుగ్రహ సంచార రీత్యా మిథున రాశి వాళ్ళకి సుస్పష్టంగా గోచరిస్తున్నాయి.
ఈ మిథున రాశిలో ఉన్నటువంటి అన్ని రంగాల వాళ్లతో పోలిస్తే వ్యాపారస్తులకి చాలా బాగుంది. చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు వ్యాపారస్తులకైతే చాలా అద్భుతంగా ఉంది. తర్వాత రంగం ఎవరికి బాగుందని ఆలోచిస్తే ఈ IT రంగంలో ఉండేటువంటి వాళ్ళు, ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళు, విదేశీ ప్రయాణాలు చేసేటువంటి వాళ్ళు, H one B visa, green card వాటి కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఈ మాసం అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. మరి ఎవరికి బాగోలేదు అని అంటే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి బాగాలేదు. అలాగే రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం చాలా వ్యతిరేకతలు ఉన్నాయి. ప్రజా వ్యతిరేకత, ప్రజా ప్రజాగ్రహం పెల్లుబుక్కేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఈ సినిమా రంగం వాళ్ళతో రాజకీయ రంగం వాళ్ళతో కనుక పోల్చేటట్లయితే ఒక రకంగా సినిమా రంగం వాళ్ళకే అద్భుతంగా ఉంది. సినిమా రంగంలో ఉన్నటువంటి నటులకి, కవులకి, కళాకారులకి, గాయకులకి, రచయితలకి, ఇక ఎవరైతే తెర ముందు తెర వెనక ఉండేటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి బాగానే ఉంది, ఆర్థికమైన పరిపుష్టి బాగుంది. కానీ రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం పూర్తి స్థాయి వ్యతిరేక పవనాలు గోచరిస్తున్నాయి. సొంత పార్టీలోనూ అలాగే ప్రజల్లోనూ ప్రజాక్షేత్రంలోనూ వ్యతిరేకత అనేటువంటిది సుస్పష్టంగా గోచరిస్తోంది. ఈ మాసం మీ తల్లిగారికి కానీ, తండ్రి గారికి కానీ, తండ్రి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు, హాస్పిటల్లో చేరటం, ఇబ్బందులు కలగటం, సర్జరీలు జరగటం ఇలాంటివి జరిగే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక రవిగ్రహ సంచార రీత్యా పదహారో తారీఖు వరకు రవి మేషరాశిలో అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు ఇస్తున్నాడు. తర్వాత పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వితీయార్థంలో మాత్రం వ్యయంలో ఉంటూ అనవసరమైన ఖర్చులు, అనవసరమైన వాగ్వివాదాలు, మాట పట్టింపులు, మీరు చెయ్యనటువంటి మాటలు, మీరు చేయనటువంటి పనులు, మీరు అననటువంటి మాటలకు కూడా మీరు బాధ్యత వహించవలసినటువంటి పరిస్థితులు రావటం, తద్వారా ఘర్షణపూరితమైన వాతావరణం కలగటం, ఇటువంటివన్నీ కూడా గోచరిస్తున్నాయి. జీవిత భాగస్వామితో మీ యొక్క అనుబంధం బాగుంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం, మీ ఆరోగ్యం చాలా దివ్యంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక ఎవరైతే మిథున రాశిలో ఉంటారో వారు ఎవరికైతే యాభై ఐదు సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళకి మాత్రం రక్త సంబంధమైన సమస్యలు అంటే బీపీ, షుగర్ వంటి సమస్యలు, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, కొంత ఇబ్బంది పడేటువంటి రక్త సంబంధమైనటువంటి దెబ్బలు తగలటం కానీ, పడడం కానీ, గాయాలు అవటం కానీ ఇటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశి వారు ఎవరైతే యాభై ఐదు సంవత్సరాలు దాటి ఉంటాయో వాళ్ళు మాత్రం వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్య విషయంలో వ్యక్తిగత జాతక రీత్యా కొన్ని జాగ్రత్తలు పాటించండి. అవసరమైతే దానికి సంబంధించినటువంటి జాతకాన్ని చూపించుకుని దానికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను జరిపించుకునేటట్లయితే ఆ ఇబ్బందుల నుంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. పెద్ద పెద్ద ఆపదల నుంచి సునాయాసంగా బయటపడగలుగుతారు. చిన్న చిన్న విషయాల్లో ఈజీగా దొరికిపోతారు. ఇది ఈ మాసం మిథున రాశి వారికి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అంటే ఏదో సామెత చెప్పినట్లుగా సప్త సముద్రాలు ఇది వెనకాలన్న కాలువలో పడిపోయినట్లుగా పెద్ద పెద్ద ఆపదల నుంచి మిథున రాశి వాళ్ళు చాలా సులభంగా తప్పించుకున్నారు. కానీ ఈ కుజగ్రహ ప్రభావ రీత్యా చిన్న విషయాల్లో ఇరుక్కుపోవటం జరుగుతుంది. అలాగే శుక్రుడు ఈ రెండు మూడో తారీఖుల నుంచి మిథున రాశిలోనే సంచరించడం జరుగుతుంది. అంటే దాదాపుగా ఈ నెలంతా ఒక రెండు మూడు రోజులు మినహా ఈ నెల మే నెల మొత్తం మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. ఇలా సంచరించేటప్పుడు స్త్రీ మూలక వివాదాలు వచ్చే అవకాశం ఉంది. అంటే స్త్రీ మూలక ఖర్చులు, స్త్రీ మూలక వివాదాలు, ఒక స్త్రీ వల్ల మీ పరువు డబ్బు నష్టపోయే పరిస్థితి కూడా ఉంది. కనుక ఈ విషయంలో మాత్రం ఉద్దేశపూర్వకంగా అనవసరమైనటువంటి స్త్రీ మూలక వివాదాలని దూరం పెట్టడం అనేటువంటిది ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ మాసం చెప్పదగిన సూచన. ఇక మరొక ముఖ్యమైన విశేషం ఏమిటంటే ఈ మాసం మిథున రాశి వారు అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యమైనటువంటి కాలం, మంచి సంబంధాలు కుదరటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే పునర్వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు, అంటే దురదృష్టవశాత్తు జన్మజాతక రీత్యా విడాకులు వచ్చి తర్వాత వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకైతే మరింత అనుకూలమైనటువంటి మాసం అని చెప్పవచ్చు. ఈ మాసంలో పునర్వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి తప్పనిసరిగా సఫలీకృతం అవటం అనేటువంటిది జరుగుతుంది. మిథున రాశి వారికి ఓవరాల్గా గ్రహగతులన్నీ బాగున్నాయి. లాభస్థానంలో రాహు సంచరిస్తున్నాడు. కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, స్పెక్యులేషన్కి సంబంధించిన వ్యాస వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, స్టాక్ మార్కెట్స్ షేర్స్లో పెట్టుబడి పెట్టేటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఎంత అనుకూలంగా ఉన్నా రాహు సంచరించేటువంటి స్థానం ఏదైతే ఉందో అది కుజస్థానం కనుక అగ్రెసివ్గా పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది వద్దు. దీర్ఘకాలిక పెట్టుబడులు గనక పెట్టేటట్లయితే మిథున రాశి వారికి ఆ పెట్టుబడులన్నీ కూడా చక్కటి లాభాలని తెచ్చిపెట్టగలుగుతాయి. ఇది ముఖ్యంగా స్టాక్ మార్కెట్స్లో షేర్స్తో వ్యాపారం చేసేటువంటి మిథున రాశి వారికి చెప్పదగిన సూచన. ఇక ఈ పంచమ స్థానంలో ఉన్న కేతుగ్రహ సంచార రీత్యా స్త్రీ సంతానం విషయంలో కొంత ఇబ్బంది కలుగుతుంది. స్త్రీ సంతానం యొక్క అభివృద్ధి కోసం, వారి వివాహ ప్రయత్నాల కోసం చాలా కష్టపడతారు, చాలా ప్రయత్నాలు చేస్తారు. ఎట్టకేలకు తుట్టతుదకు మీ యొక్క వాక్చాతుర్యంతో, మీ యొక్క శక్తి సామర్థ్యాలతో, మీ యొక్క మేధస్సుతో వాళ్ళని చక్కగా సెటిల్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇన్ని రకాలుగా బాగానే ఉంది. కానీ ఈ మాసం మిథున రాశి వారికి చెప్పదగిన మరొక ముఖ్యమైన విశేషం ఏంటంటే చిన్న చిన్న విషయాలకి అతిగా స్పందించటం మంచిది కాదు. అలాగే అనవసరమైనటువంటి అపోహలు, అనుమానాలు ఇటువంటివన్నిటిని మీ జీవితంలోకి ప్రయత్నపూర్వకంగా రాకుండా చూసుకునేటట్లయితే అనవసరమైనటువంటి ధన నష్టం, అనవసరమైనటువంటి వాగ్వివాదాలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక mithuna rasi వారి విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం mithuna rasi వారు పూజించవలసింది విష్ణుమూర్తిని పూజించాలి. అంటే విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యాలి. ఎవరైతే mithuna rasi వారు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారో వాళ్ళకి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అలాగే వాళ్ళు చేసేటువంటి పని వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ దానిలో ఎదురు చూసుకో ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా గడిచిపోతుంది. అలాగే కలిసి వచ్చేటువంటి రంగు ఆకుపచ్చ. అంటే మీరు వాడేటువంటి వాహనాలు కానీ, బండ్లు కానీ, కార్లు కానీ, మీరు ధరించేటువంటి దుస్తులు కానీ ఆకుపచ్చ రంగు ఉండేటట్లుగా చూసుకునేటట్లయితే అవి మీకు బాగా కలిసి వస్తాయి. ఇక సరిపడని రంగు ఏంటంటే ఎరుపు రంగు పనికిరాదు. అంటే మీ వాహనాలకి కానీ మీరు ధరించే దుస్తుల్లో కానీ ఎరుపు రంగు ఉండకుండా చూసుకోండి. ఒకవేళ ఉండేటట్లయితే వ్యతిరేకమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య ఐదు, పనికిరాని సంఖ్య తొమ్మిది. కనుక మీ బండి నెంబర్ కానీ మీ సెల్ ఫోన్ నెంబర్ కానీ టోటల్ ఐదు వచ్చేట్టుగా చూసుకుంటే అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. తొమ్మిది కనుక ఉండేటట్లయితే అది మీకు ప్రతి పనిలోనూ ఆటంకాలు కలుగజేస్తుంది. కనుక ప్రయత్నపూర్వకంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కలిసి వచ్చేటువంటి వారం బుధవారం, కలిసి రానటువంటి వారం మంగళవారం, ఆదివారం. కనుక మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని చేయాలంటే బుధవారం చేయండి. ముఖ్యమైన వ్యక్తుల్ని కలవాలన్నా, ప్రముఖుల్ని కలవాలన్నా, పిల్లలకు సంబంధించి పెళ్లి సంబంధాలు మాట్లాడాలన్నా, కొత్తగా ఏదైనా కొనుగోలు చేయడానికి వెళ్ళాలన్నా, గృహం కానీ వాహనం కానీ స్థలాలు కానీ కొనుగోలు చేయడానికి వెళ్ళాలన్నా వీలైనంత వరకు బుధవారం వచ్చేటట్లుగా ప్రయత్నం చేయండి. అలాగే ఐదు మీ అదృష్ట సంఖ్య అని చెప్పాం కనుక ఈ మాసంలో ఐదో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు బుధవారం నాడు ఇటువంటి సమయాల్లో మీరు గనక కొత్త పనులు, ముఖ్యమైన పనులు చేసేటట్లయితే అవి మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. చక్కగా సక్సెస్ అవ్వటం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని mithuna rasi వారు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.